తిరుమల శేషాచలం కొండల్లో ఎక్కువగా కనిపించే అరుదైన పూనుగు పిల్లి కరీంనగర్ పట్టణంలో ప్రత్యక్షమైంది. హిందూపూర్ కాలనీలోని నాగిరెడ్డి రంగారెడ్డి ఇంట్లో ఈ పూనుగు పిల్లి కనిపించడంతో కుటుంబ సభ్యులు వెంటనే అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న అటవీశాఖ సిబ్బంది వెంటనే అక్కడికి చేరుకొని పూనుగు పిల్లి క్షేమంగా పట్టుకున్నారు. అనంతరం దానిని స్థానిక డీర్ పార్కు తరలించారు. పూనుగు పిల్లి అనారోగ్యంతో బాధపడుతుందని డీర్ పార్కులో దానికి వైద్యం చేయిస్తామని ఫారెస్ట్ డిప్యూటీ రేంజ్ అధికారి నరసింహారావు తెలిపారు. అది పూర్తిగా కోలుకున్న తర్వాత తిరిగి అదే అడవి ప్రాంతంలో వదిలిపెడతామని చెప్పారు. పూనుగు పిల్లి అనేది పిల్లి జాతికి చెందినది కనిపించింది. ఇది వివేర కుటుంబానికి చెందిన అరుదైన క్షీరదం. రాత్రిపూట సంచరించే జీవుల్లో దట్టమైన అడవుల్లో నివసిస్తుంది. దీని శరీరం నుంచి వెలువడే పూనుగు తైలంను సుగంధ ద్రవ్యాల తయారీలో ముఖ్యంగా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేక సేవలో పవిత్రంగా వినియోగిస్తారు. అంతేకాకుండా ఈ పిల్లి విసర్జన నుంచి సేకరించిన గింజలతో తయారు చేసే Kopi Luwak coffee ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన ప్రసిద్ధి చెందింది. సాధారణంగా అడవుల్లో ఉండే జీవులు ఇటీవల తరచూ కరీంనగర్ వంటి పట్టణ ప్రాంతాల్లో కనిపించడం గమనార్హం. గతంలో కరీంనగర్ పూనుగు పిల్లి ప్రత్యక్షమైంది. మొదటిసారిగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మూడున కరీంనగర్ శివారులోని పద్మనాభ ప్రాంతంలో ఉన్న ఓ ప్రైవేట్ పాఠశాల హాస్టల్ గదిలోకి ప్రవేశించి పూనుగు పిల్లి అటవీశాఖ అధికారులు పట్టుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో చొప్పదండి మండలం వెదురుగట్ట అటవీ ప్రాంతంలో కూడా ఇలాంటి పూనుగు పిల్లి మరొకటి కనిపించడం స్థానికులు భయాందోళనకు గురి చేసింది. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు పూనుగు పిల్లలను పట్టుకుని హైదరాబాద్ నెహ్రూ జూలాజికల్ పార్కు తరలించి తల్లి పూనుగు మాత్రం అక్కడి నుంచి తప్పించుకుంది. తిరుపతి శేషాచల అడవుల్లో నివసించే అరుదైన పూనుగు పిల్లలు పట్టణ ప్రాంతాల్లో కనిపించడం వన్యప్రాణి నిపుణులు సైతం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అటవీ విస్తీర్ణం తగ్గిపోవడంతో అడవుల్లో ఆహార కొరత, అటవీ ప్రాంతాలకు అనుకుని వేగంగా విస్తరిస్తున్న కాలనీలు, పరిశ్రమలు, రవాణా మార్గాల వంటివి ఈ వన్యజీవులకు నివాస ప్రాంతాల వైపు రావడానికి ప్రధాన కారణాలు అవుతున్నాయని నిపుణులు చెబుతున్నారు.